ఏం స్పెషలా ఈరోజు?
స్పెషలే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్, లెమన్ చికెన్ చేసుకుందామండి.
ఏంది? ఓ. ఓ.
టమాటా లేదు, ఏం లేదు, ఏం లేదు. దగ్గర ఫ్రై లాగా చేసుకుందాము.
Okay.
Lemon chicken half KG chicken తీసుకున్నా.
ఓకే.
కడిగి శుభ్రం చేసి పక్కకు పెట్టుకున్నా. ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, అల్లం ఎల్లిగడ్డ, చికెన్ మసాలా
ఓకే. రైట్. అంతే. ఓకే.
చేసుకుందాం.
ఇంటిగ్రేంట్స్ ఇంతే.
ఇంగ్రీడియంట్స్ ఇదే. నూనె పోసుకుందాం కొంచెం.
వేడైపోయింది కడాయి. ఓకే.
ఇక పచ్చిమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు ఉల్లిగడ్డలు
ఓకే.
ఫ్రై చేసుకుందాం. దోరగా ఫ్రై చేసుకోవాలి ఇవి. దోరగా ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉప్పు.
2 స్పూన్లు.
తెలుసా? ఉల్లిగడ్డ మంచి.
అల్లం ఎల్లిగడ్డ దంచుకున్నా అండి, కచ్చపచ్చనే దంచుకున్నా.
ఓకే.
ఇదండి అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము.
రైట్.
నీళ్ళ వాటర్ అస్సలు వేయను నేను, ఇంకా దీంతో ఫ్రై చేసేస్తాను.
ఓకే.
పసుపు వేసుకోండి.
ఒక స్పూన్ పసుపు.
పసుపు వేసుకొని ఈ చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఇందులో వేసేయాలి ఇక.
ఓకే.
కొంచెం నీళ్ళంతా ఇంకేదాకా ఫ్రై చేసుకుందాం జర.
రైట్.
కొంచెం నీళ్ళు ఇంకినాక కారం వేద్దాం.
ఓకే.
ఉప్పు వేసినాం కదా ఆల్రెడీ.
ఓకే.
ఇక మంచిగా ఫ్రై, కొంచెం నీళ్ళన్నీ పోయేదాకా దాన్ని సిమ్లో పెడదాం జరసేపు. కొంచెం కొత్తిమీర వేసి
ఓకే.
నీళ్ళన్నీ పోయేదాకా మనము కొంచెం ఫ్రై చేసుకుందాం ఇట్లా.
రైట్.
మూత పెడదాం జస్ట్. వాసన పోయేంత వరకు, ఈ నీళ్ళన్నీ ఇంకే వరకు మంచిగా ఫ్రై దగ్గరకు అయ్యే నీళ్ళన్నీ పోవాలి. ఇవి నీళ్ళు పోయినాక అప్పుడు కారం వేసుకుందాం.
ఓకే. రైట్.
ఇదండి నీళ్ళన్నీ ఇంకి అంత నూనె వచ్చింది బయటికి.
ఓ.
మనం ఫస్ట్ కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. పసుపు వేసేసుకున్నాం కదా, ఒక స్పూను ధనియాల పొడి.
చిన్న చిన్న స్పూన్.
ఇది 2 స్పూన్లు అయితే ఒక స్పూన్ అవుతుంది.
ఓకే. నెక్స్ట్.
కారం 2, 3, 4,
ఓకే.
2 స్పూన్ల కారం.
ఓకే. కారం.
నీళ్ళన్నీ ఇది మంచిగా దగ్గర ఫ్రై అయ్యేంత వరకు మనము సిమ్లో పెట్టేద్దాం.
ఓకే.
ఉడుకుతుంది మంచిగా. ఉడకంగానే నిమ్మకాయ పిండుదాం జర.
ఓ.
ఇదండి ఎంత మంచి కలర్ వచ్చింది.
మంచి కలర్ వచ్చింది.
ఉడికిపోయింది చికెన్. ఇక ఉడికిపోయినట్టు మనకు తెలిసిపోతుంది ఇది ఎట్లా ఉడికిపోయింది.
ఓహో! ఊడిపోయి రైట్.
ఉడికిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను.
రైట్. ఒక నిమ్మకాయ.
ఒక నిమ్మకాయ.
ఓకే.
మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, లెమన్ చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం మొత్తం తినొచ్చు, చపాతీతో తినొచ్చు, పూరితో దేనితో తినొచ్చు.
ఓకే. హ్మ్. Lemon chicken.
Lemon chicken చాలా బాగుంటుంది.
ఉఫ్! కలరే బాగుంది చాలా. నైస్. Lemon chicken. Super.
కలిపి కొంచెం చికెన్ మసాలా వేసేసుకుందాం.
Okay.
ఇదండి చికెన్, Everest chicken masala.
హ్మ్. Okay.
అలా నిమ్మకాయ పిండేసినాం కదా, ఇక మంచిగా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, గమ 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 వాసన.
హ్మ్. ఓకే. మంచి స్మెల్ వస్తుంది ఘమఘమ.
ఆ గరం మసాలా వేసేసినాం కదా, మంచి చేసే సిమ్లో పెట్టేసేయాలి.
హ్మ్.
ఇక మంచిగా ఉడుకుతుంది.
ఓకే.
ఇక మసాలా అంతా దీనికి పట్టుకుంటుంది మంచిగా.
హ్మ్.
మూత పెట్టేద్దాం.
రైట్. అయిపోయిందండి, రెడీయా?
అయిపోయింది. కొత్తిమీర కోసి
ఆ!
అందులో వేసి దింపేయడమే.
ఓకే.
బ్రేక్ఫాస్ట్కి తినవచ్చు మనము, మధ్యాహ్నం లంచ్ కూడా తినవచ్చు.
ఆ! ఓకే.
రెండు పూటలు.
రైట్.
ఇది
ఓహో! మంచి కలర్ వచ్చేసింది. సూపర్. నైస్. చాలా బాగుంది.
అయిపోయింది. దింపేసి తినడమే.
నిమ్మకాయ చికెన్.
నిమ్మకాయ chicken Fry.
okay. Fry. Good.
ఎంత బాగుంది చూడు.
నిమ్మకాయ చికెన్ ఫ్రై.
దీని వెంబడి టమాటా చారు అయినా పప్పు చారు అయినా ఏ మంచిగా పెట్టుకొని తినొచ్చు.
హ్మ్. ఓకే.
ఉట్టిది కూడా ఉట్టిగా అన్నంలో వేసుకొని కూడా తినొచ్చు. అన్నం అంతా తినొచ్చు.
ఓకే.
ఎంత మసాలా ఉంది చూడు, దీని లోపల అంతా మసాలానే.
సూపర్. అంతా మసాలా. ఓకే.
ఇగో ఎంత మసాలా, ఇంత కొంచెం వేసుకున్నామంటే అన్నం అంతా తినొచ్చు.
హ్మ్. సూపర్.
సూపర్ అయిపోయింది. దింపేయడమే.
రైట్. నిమ్మకాయ చికెన్
ఫ్రై, నిమ్మకాయ చికెన్ ఫ్రై రెడీ అయింది.
రెడీ.
ఇదండి ఎంత మంచిగా అయింది చూడు.
ఓహో!
చపాతీ ఎంబడి తింటామండి, నేనైతే చపాతీతో తింటా, మా వారేమో అన్నంతో తింటారు.
ఓకే. Okay. Right. Very nice. Colour ఎంత బాగుందండి. గుడ్.
ఇదండి బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, మధ్యాహ్నం అన్నంలోకి కూడా తినొచ్చు.
హ్మ్.
ఇది తిని చూసి వేడి చాలా
ఓకే. వేడిగుందా చాలా? ఓహ్! హ్మ్. సూపరా? అదిరిపోయింది.
అదిరిపోయింది, అదృష్.
హ్మ్.
ఇట్లా చేసుకొని తినండి మీరు కూడా.
మీరు కూడా. హ్మ్.
అదిరిపోయిందండి, చాలా బాగుంది, చాలా టేస్ట్ అవుతుంది.
ఓకే.
టమాటా కానీ ఏం లేదు, ఒక చికెన్ మసాలా
హ్మ్.
ఉల్లిగడ్డ, కొత్తిమీర.
నిమ్మకాయ చికెన్ ఫ్రై.
నిమ్మకాయ చికెన్ ఫ్రై అండి.
ఓకే.
మంచిగా ఉంటుంది ఫ్రైలో, పప్పులో కానీ, రసంలో కానీ, రొట్టెంబడి. బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, లంచ్ చేసుకోవచ్చు. తిని చేసుకొని మీకు నచ్చితే గిట్ట లైక్ చేయండి. బాయ్.